ఇదిగోండి శన, ఇది బురబొచ్చు చేప పులుసు ఎలా పెట్టాలన్నది చూపెడతాను. ఓకేనండి. హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. చేపల పులుసు మూడు వీడియోలు ఎన్నో పెట్టానండి, మూడు రకాలుగా ఉంటుంది. ఇది సైనా చేప కాదండి, చెరువు చేప. చూడండి శన ఎంత ఉందో. ఇది చేయించి తెచ్చేసారు నాలుగైదు సార్లు. నిమ్మరసం వేసి ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసాను. ఇది ఇప్పుడు ఎలా వండుతానన్నా చూపెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, ఒక లైక్ చేయండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది, ఒక లైక్ చేయండి. ఓకేనండి, ఈ పులుసు ఎలా పెట్టాలన్నా చెప్తానండి. ఓకేనండి, ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కొంచెం ఒక పావుగంట సేపు ఇది ఎలా నాననిద్దామండి చేప ముక్కలు. ఇందులో కొన్ని మెంతులు వేసానండి, కొద్దిగా ఆయిల్ పెట్టుకుని. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, నువ్వుల నూనె వాడతాను. కొంచెం మెంతులు వేసాను, కొంచెం ఉల్లిపాయ. చేపల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి, సైనా చేపలు, చెరువు చేపలు. ఒక్కో చేప ఒక్కో టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి బద్దల కింద కోసుకొని ఘాట్లు పెట్టేశాను. పులుసులో పోతే భలే ఉంటాయిలేండి. ఉల్లిపాయ, బెండకాయ, పచ్చిమిరపకాయ వేగిపోయాక కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాను. కొంచెం వేగనిద్దాం. మీ ఇంట్లో మీరు ఏం చేశారన్నది కామెంట్లో పెట్టండి. ఇది చేప పులుసు ఎలా పెట్టాలన్నది, ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో, మీ ఇంట్లో మీరు ఏం వండారన్నది కామెంట్ చేయండి. ఇది ఒక ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు అండి. శనగట్ట ఉంది కదండి, అందుకనేసి ఉడకటాక కొంచెం ఎక్కువ పోసాను నేను. నేను టమాటా గట్ట వేస్తలేదు ఈరోజు అండి, కళ్ళుప్పు. మరిగేటప్పుడు మీకు చూపెడతాను. ఓకేనండి, మరుగుతుందండి. ఇందులో చేప పెట్టేసుకుందాం.
బుర్రబొచ్చు అంటారు కదండి, తెలుసా మీకు? బుర్రబొచ్చు అండి ఇది. బుర్రబొచ్చు టేస్ట్గా ఉంటుంది కదండి బుర్రబొచ్చు కూడా. ఇదిగో అండి బుర్రబొచ్చు అండి ఇది. ఇది బుర్ర టేస్ట్గా ఉంటుందండి, పిల్లలకి గట్రా అందులో లోపల తీసి పెడితే మంచిది అంటారు. ఒకసారి ట్రై చేయండి, ఇష్టపడకపోతే చూడండి, నేను చెప్తున్నాను. ఈ శన వేసేటప్పుడు మీకు సీ పెడతాను, ఓకేనండి. ఇది జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, గసగసాలు, రెండు యాలకులు, లవంగాలు పేస్ట్ చేసుకుని నాన్ వెజ్ కూరలకు మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది వేస్తున్నానండి. మెంతులు ఆయిల్ అయిపోయేటప్పుడు వేసాను నేను. కొంచెం ఇలా కదుపు, ఏం అవదలే, ముక్క అయితే పాడవదండి. చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు ఉంది ఇలాగా. కొంచెం ఉడికాక అప్పుడు శనగేద్దామండి. ఇంక వేసేటప్పుడు సీ పెడతాం శన వేసేటప్పుడు, ఓకేనండి. ఇదిగోండి చేప శన. మీకు ఎంతమందికి తెలుసు ఇది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇలా ఉడికేటప్పుడు ఇలా పెట్టేసుకుంటే విడిపోదు అండి, బాగా వస్తుంది. ఇదిగోండి చేంత ఉందండి. పెద్దవాళ్ళు గట్ట అయితే కొంచెం తింటాక బాగుంటుంది కదండి వాళ్ళకి. ఇది ఉడికాక కట్టేసేటప్పుడు మీకు చేయి పెడతాను ఎంతసేపు ఉడకాలన్నది అండి. కదపకూడదండి, శన శుభ్రం విడిపోద్ది పులుసులోకి అంతా. అది ఉడికాక ఒక దా ఒక గిన్నెలో తీసేసుకుని కొంచెం పులుసును అప్పుడు పులుసు వేసుకున్నాం ఉండాలి, లేకపోతే పులుసు అంతా కూడా కరిగిపోద్ది అండి. ఓకేనండి. ఇదిగోనండి పది నిమిషాలు అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. పులుసు కింద ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కదండి. ఓకేనండి. బుర్రబొచ్చు చేప, చెరువు చేప బుర్రబొచ్చు పులుసు శన తీసేద్దామండి. కరిగిపోయిందేమో అనుకుంటారు, మిక్సీ పెడతాం, కరగదండి అసలు. ఇది తీసుకుని ఇలా తీసుకోవాలి, లేకపోతే మీరు అన్నమాట కరుగుద్ది. ఇది కొంచెం ఉంది, ఇప్పుడు వేసేసుకుంటాం. ఇదిగోండి ముక్క ఎక్కడ పోలేదండి, ఇలా ఉంది. ఓకేనండి. చెరువు బుర్రబొచ్చు చేప పులుసు శనతో కలిపి ఎలా ఉన్నది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. సరేనండి, ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.